ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యులతో ఏపీ ప్రభుత్వ చర్చలు విఫలమయ్యాయి. దీంతో సమ్మె యథావిధిగా కొనసాగిస్తున్నట్లు పీహెచ్సీ వైద్యుల సంఘం ప్రకటించింది. తమ న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం పరిష్కరించే వరకు వెనక్కి తగ్గబోమని స్పష్టం చేశారు వైద్య సంఘం నేతలు.
గత కొన్ని రోజులుగా medical PG in service quota పదోన్నతులు, ఇంక్రిమెంట్లు, ఇతర సమస్యలపై పిహెచ్సి వైద్యులు సమ్మెబాట పట్టారు. వీరి సమ్మెతో గ్రామీణ, గిరిజన ప్రాంతాల్లో వైద్య సేవలు స్తంభించగా ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఈ నేపథ్యంలో సచివాలయంలో వైద్యుల సంఘంతో ప్రభుత్వం మరోమారు చర్చలు జరిపింది. వైద్యశాఖ కార్యదర్శి సౌరభ్ గౌర్ వైద్యుల సంఘం ప్రతినిధులతో మాట్లాడారు. గతంలో వెల్లడించినట్లే క్లినికల్ స్పెషాలిటీల్లో ఈ విద్యా సంవత్సరానికి 20% ఇన్ సర్వీస్ కోటా ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. ట్రైబల్ అలవెన్సు, నోషనల్ ఇంక్రిమెంట్లు, ఇతర ఆర్థిక ప్రయోజనాలు, సర్వీస్ వ్యవహారాలకు సంబంధించిన డిమాండ్ల పరిష్కారానికి ప్రభుత్వం సానుకూలమని, వెంటనే విధుల్లో చేరాలని వైద్యుల్ని కోరారు. అయితే వైద్యులు మాత్రం 2030 వరకు 20% ఇన్ సర్వీస్ కోటా కొనసాగించాలని పట్టుబట్టినట్టు తెలుస్తోంది. ఇందుకు ప్రభుత్వం ససేమీరా అనడంతో 2026-27 నుంచి కనీసం 3 ఏళ్ల పాటు క్లినికల్ స్పెషాలిటీల్లో 15% కోటా కల్పించాలని డిమాండ్ చేశారు. దీనిపై వచ్చే నెలలో ప్రభుత్వం విధానపరమైన నిర్ణయం తీసుకుంటుందని గౌర్ చెప్పారు. పాలసీ రూపకల్పనలో సంఘం ప్రతినిధుల్ని భాగస్వామ్యం చేస్తామన్నారు. ఈ ఒక్క ఏడాదికే 20% కోటా కల్పిస్తామన్న ప్రభుత్వ ప్రతిపాదనతో పిహెచ్సి వైద్యులు ఏకీభవించలేదు. ఏటా కోటాపై రివ్యూ చేస్తూ పోతే తమకు అన్యాయం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. తమ న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం పరిష్కరించే వరకు వెనక్కి తగ్గబోమని పిహెచ్సి వైద్యుల సంఘం ప్రకటించింది. తమ ఆందోళనల్ని తీవ్రతరం చేయనున్నామని వెల్లడించారు. ఇప్పటికే వైద్యశాఖలో 24 సంఘాలు తమ సమ్మెకు మద్దతు ప్రకటించినట్లు వెల్లడించాయి. వారందరినీ భాగస్వామ్యం చేసుకుని సమ్మెను మరింత ఉధృతం చేస్తామని పిహెచ్సి వైద్య సంఘం నేతలు స్పష్టం చేశారు. 2 రోజుల్లో తదుపరి కార్యాచరణ ప్రకటిస్తామని వెల్లడించారు.